హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సోమవతి అమావాస్య, సోమవారంతో కూడుకొని వస్తున్న అమావాస్య, అందులోన సూర్యగ్రహణంతో కలగలసి రాబోతోంది. ఇది ఎంతో శక్తివంతమైన అమావాస్య. దాదాపు మూడు వందల ఎనభై సంవత్సరాల తరువాత వస్తున్న ఇంతటి పరమ పవిత్రమైన అమావాస్య. ఇటువంటి తిథి మరల మరల రాదు. కనుక ఖచ్చితంగా మనము ఈ పరిహారం పాటించాల్సిందే. ఇంట్లో ధనం ఉండడం లేదండి. ధనం ఎంత సంపాదించినా కూడా వృధా ఖర్చులు అయిపోతున్నాయి. ఆర్థిక స్థిరత్వం కలగడం లేదు. ఎప్పుడు అప్పుల ఊబిలోనే ఉంటున్నాము. అప్పులు ఎక్కువ చేస్తూ వాటిని తీర్చలేక ఎంతో మానసిక వేదనతో ఇబ్బందులు పడుతున్నాము అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం పాటించాలి. పరిహార శాస్త్రం చెప్తున్న అతి శక్తివంతమైన పరిహారం అండి. ఖచ్చితంగా ఇటువంటి తిథుల్లో చేస్తే గనక ఫలితాలు రాకుండా అస్సలు మానవు. అయితే ఈ యొక్క పరిహారం ఏమిటంటే గనక మీ ఇంటి బీరువాలో ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలకు కారణమైన మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్నటువంటి నరదిష్టి ఇంటి నుండి పారిపోతుంది. దరిద్ర దేవత వెళ్లిపోతుంది. లక్ష్మీదేవికి ఆహ్వానం పలికిన వారు అవుతారు. మీ ఇంటి బీరువాలో ఇది ఒక్కటి పెట్టడం ద్వారా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు ఇలా మీరు ఈ తిథి నాడు పెట్టడం ద్వారా అమ్మవారు ఎంతగానో సంతోషిస్తుంది. అయితే మీ ఇంటి బీరువాలో ఈ యొక్క గ్రహణం తిథి నాడు ఏం పెట్టాలో, ఎలా ఎటువంటి నియమాలు పాటిస్తూ ఏ సమయంలో పెట్టాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇటువంటి పరమ పవిత్రమైన తిథుల కోసం మనం మామూలుగానే అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. కానీ సూర్యగ్రహణంతో కూడుకుని వస్తున్న ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సోమవతి అమావాస్య తిథి, ఇది చాలా వరకు కూడా పరమ పవిత్రమైన ఎంతో శక్తివంతమైన తిథి. ఈ తిథుల నాడు ఎంతో మంది ఎన్నో పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇంట్లో ధనం నిల్వ ఉండాలి అన్నా, సంపాదన పెరగాలి అన్నా, మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకోవాలి అన్నా, కష్టాలు తొలగిపోవాలి, అప్పుల ఊబి నుండి బయటకు రావాలి, ఆర్థిక స్థిరత్వం కలగాలి అని కోరుకునేవారు తప్పక ఈ పరిహారం పాటించండి. మనం పరిహారాలు పాటిస్తూ ఉంటాము, కానీ ఎలా చేయాలో, ఏ విధి విధానాలు పాటించాలో తెలియక బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయిస్తాము. కానీ అవి ఫలితం దక్కవచ్చు, దక్కకపోవచ్చు. కానీ మీ స్వహస్తాలతో నమ్మకంతో మీ యొక్క కుల దైవం లేదా ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ ఈ యొక్క పరిహారాన్ని పాటిస్తే గనక ఖచ్చితంగా ఫలితాలు విత్ ఇన్ సెకండ్స్ లోనే వస్తాయండి. అంత బాగా ఈ పరిహారం ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పరిహారానికి మనం వాడే పదార్థాలు అన్ని కూడాను లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ప్రతికూల శక్తులను ఇంటి నుండి తొలగించి అనుకూల శక్తులు ఇంటిలోకి వచ్చేలాగా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండేలాగా చేస్తాయి. కావున తప్పక ఈ పరిహారం పాటించండి. పరిహారం పాటించడం అంటే నియమాలు కూడా తప్పక అనుసరించాలండి. ఈ యొక్క పరిహారం కేవలం ఈ అమావాస్య తిథి నాడు మాత్రమే చేయాల్సి ఉంటుంది. మనం ఎలాగో ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి అన్ని పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాము. అమావాస్య తిథి అంటే లక్ష్మీ పూజ తప్పకుండా చేస్తూ ఉంటాము. అలాగే ఇంట్లో ధూపాన్ని కూడా వేస్తూ ఉంటాము. అయితే ప్రత్యేకించి ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసిన తర్వాత దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యితో ఆ దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అలాగే దీపం వెలిగించేటప్పుడు ఆ దీపంలో నాలుగు లవంగ మొగ్గలు కూడా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా లవంగ దీపం వెలిగిస్తే అమ్మవారు ఎంతగానో కరుణిస్తారో. అయితే మీ ఇంటి బీరువా ఎప్పుడూ కూడాను శుచిగా శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. కొంతమంది ఎలా ఉంటుంది అంటే గనక ముక్క వాసన ముతక వాసన వచ్చే బట్టలు పెడుతూ ఉంటారు. ఒకసారి వేసుకున్న తర్వాత ఆ ఏముందులే కాసేపే వేసుకున్నాము కదా అని చెప్పి ఆ బట్టలు తీసుకెళ్లి లోపల పెడుతూ ఉంటారు. ఇలా బీరువాలో అస్సలు పెట్టకూడదు. బీరువా ఎప్పుడు కూడాను శుచి శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా సువాసన వెదజల్లేలాగా ఉండాలి. కావున ఎప్పుడు నిత్యము కూడా ఈ విధంగా ఉంచుకోండి. బీరువా ఎప్పుడు కూడాను లక్ష్మీదేవి స్థానము, కుబేర స్థానము. ఈ విషయం గుర్తెరిగి నడుచుకోండి. బొద్దింకలు ఉండడము లేకపోతే గనక బీరువా మొక్క వాసన రావడము ఇలా అస్సలు ఉండకూడదు. ఇలా ఉంటే లక్ష్మీదేవి కోపగించి ఇంటి నుండి వెళ్లిపోతుంది. కావున బీరువా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. అలాగే బీరువా మీద ఎప్పుడు కూడాను స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇటువంటి అమావాస్య తిథుల్లో కూడాను ఈ విధంగా మనము స్వస్తిక్ గుర్తు వేసుకున్నట్లయితే గనక ఇంట్లో ధన వృద్ధి కలుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేటటువంటి ఈ యొక్క పరిహారం ఎప్పుడు చేయాలి అంటే గనక ఉదయాన్నే మనము లక్ష్మీ పూజ చేసుకుంటాం కదండి. దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారానికి కావాల్సింది ఎరుపు రంగు వస్త్రము కావాలి. అలాగే ఐదు లక్ష్మీదేవి గవ్వలు కూడా కావాలి. లక్ష్మీ అమ్మవారికి గవ్వలు అంటే చాలా ఇష్టము. గవ్వలతో ఏ పరిహారం చేసినా కూడాను ఇట్టే ఫలింప చేస్తుంది ఆ అమ్మవారు. అలాగే మనము ఏమిటంటే గనక పసుపు, నల్ల పసుపు కొమ్ము దొరికితే గనక చాలా ఉత్తమం అండి. పరిహారానికి వెను వెంటనే ఫలితం సిద్ధిస్తుంది. మనకి పూజా స్టోర్స్ లో కూడా గవ్వలు దొరుకుతూ ఉంటాయి. నల్ల పసుపు కొమ్ము దొరికితే అది తెచ్చుకోండి. ఒకవేళ అది దొరక్కపోతే గనక చిట్టి పసుపు కొమ్ము అయినా తెచ్చుకొని ఈ పరిహారం పాటించండి. కానీ నల్ల పసుపు కొమ్ము దొరికితే గనక చాలా శుభప్రదము, రెట్టింపు ఫలితం కలుగుతుంది. ధనం అనేది వృద్ధి చెందుతుంది. సకల దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే ఐదు లవంగాలు, ఐదు యాలుకలు కావాలి. ఇవి మసాలా దినుసులు, ప్రకృతి ప్రసాదాలు. వీటితో మనం పరిహారం చేస్తే గనక అమ్మవారి కృపకు మనం పాత్రులము అవుతాము. అమ్మవారికి ఇవి అంటే చాలా ప్రీతికరము. ఇవి చాలా వరకు సువాసన వెదజల్లుతూ ఉంటాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. కావున ఖచ్చితంగా తీసుకోండి. ఇక లక్ష్మీ పూజ అయిపోయిన అనంతరం ఎరుపు రంగు వస్త్రాన్ని పరచి అమ్మవారి పటం ముందు అందులోన మనము ఏమిటంటే గనక ఐదు లక్ష్మీదేవి గవ్వలు ఉంచాలి. ఆ తరువాత మనము చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయాలి. ఆ తరువాత ఐదు లవంగాలు, ఐదు యాలుకలు వేసుకోండి. చిట్టి పసుపు కొమ్ము లేదా నల్ల పసుపు కొమ్మును ఉంచండి. అలాగే కాసిన్ని అక్షింతలు వేసుకోండి. కొంచెం పుష్పాలు కూడా వేసి వెయ్యనట్లుగా వేసుకోండి. ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఆ మూటకు ధూపం దీపాన్ని చూపించండి. అమావాస్య తిథి అంటే మామూలుగానే ఇంట్లో మనము ధూపం వేస్తూ ఉంటాం కదండి. ఆ యొక్క ధూపాన్ని ఈ మూటకు కూడా చూయించండి. ఆ తర్వాత ఈ మూటను చేతిలోకి తీసుకుని ఇష్టదైవం లేదా కులదైవాన్ని స్మరించుకుంటూ లక్ష్మీదేవి అమ్మవారిని స్మరించుకుంటూ మీ సంకల్పం చెప్పుకోండి. అది ఎంత పెద్ద ఇబ్బంది అయినా కూడాను, ఎంత పెద్ద కష్టం అయినా కూడాను అది నెరవేరిపోయింది, మా ఇబ్బందులు తొలగిపోయాయి, మా కోరికలు తీరిపోయాయి అని మీ కోరిక తీరిపోయినట్లుగా చెప్పుకోండి. ఆ తర్వాత ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి బీరువాలో లాకర్ లోపలగా పెట్టుకోండి. ఎవరికి కనిపించకుండా అతి రహస్యంగా పెట్టుకోండి. ఇక ఈ విధంగా చేసిన తర్వాత ఇది మూడు నెలలు ఐదు నెలల వరకు కూడా చెక్కు చెదరకుండా ఉండే పరిహారం అండి. ఖచ్చితంగా మీకు మూడు నెలలు ఐదు నెలల వరకు వస్తుంది. ఇక ధన రాబడి అనేది కలుగుతూ ఉంటుంది. సంపాదనకు మార్గాలు అన్వేషిస్తారు. ధన వృద్ధి జరుగుతుంది మీ ఇంట. ఇక మూడు నెలలు ఐదు నెలలు మీరు ఎప్పుడు తీయాలి అనుకుంటే అప్పుడు మంచి తిథి ఇలా అమావాస్య పౌర్ణమి తిథులు చూసుకుని ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో కలిపి వచ్చేయండి. మరలా ఈ తిథి నాడు ఈ విధంగానే నియమ నిబంధనలతో అనుసరించి మరల మూటను కట్టి ఇది ఇంటి బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ఇబ్బందులకు కారణమైన నెగిటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. దరిద్ర దేవత పారిపోతుంది. లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీ అప్పులు తీరిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో సఖ్యత కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ సూర్యగ్రహణం తిథి నాడు తప్పకుండా ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని గావించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.